హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. కంటిన్యూస్గా నాన్ స్టాప్గా వస్తానే ఉన్నాయి ఈరోజు వీడియోలో. ఇది మూడో వీడియో. ఈ వీడియో ఏంటంటే, దీనికి ముందు వీడియో చూడకపోతే ఖచ్చితంగా చూడండి. naga manikanta రిలేటెడ్గా వీడియో చేశాను. అది మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్లో వచ్చింది. చాలా మంచి వీడియో, లెందీగా ఉంది కానీ చాలా మంచి వీడియో, చూడకపోతే చూడండి. ఈ వీడియో ఏంటంటే, మీరు ఆల్రెడీ రెండు ప్రోమోలు చూసుంటారు. మీరు రెండు ప్రోమోలు చూస్తే, నేను ఉదయం నుంచి లైవ్ చూసి లైవ్లో రెండు టాస్కులు జరిగాయి. రెండు టాస్కుల్లో ఎవడు ప్లానింగ్లో ఎవడు ఉన్నాడు స్వామి. ఈ సీజన్ అరాచకం ఏంటంటే, అందరూ జనాల దగ్గర పాజిటివ్గా చూపించుకోవడానికి ఏమైనా ట్రై చేస్తున్నారనే యాంగిల్ ఒక 10% అయినా మన కళ మనం బ్రెయిన్లోకి వచ్చేస్తుంది. కావాలని చేశారా ఏంటని. ఈరోజు ఆ రెండు టాస్క్లు సంచాలకులు ఎవరిది రైటు ఎవరిది రాంగ్ అనేది క్లారిటీ రాకుండా, కానీ క్లారిటీ రాకపోయినా కొంచెం ఒక యాంగిల్ ఏం కనపడుతుందంటే, వీళ్ళు వాంటెడ్గా జనాల దగ్గర మంచి అనిపించుకోవడానికి ఏమన్నా యాంగిల్ చూసారా? సీత కావచ్చు, ఆ తర్వాత మణికంఠ కావచ్చు, రెండు ఆ రకంగా అనిపించాయి. జస్ట్ 10%. కానీ ఆ యాంగిల్ ఏంటి, ఎందుకు అనిపించింది అనేది మీకు క్లారిటీ ఇస్తాను. దాంతోపాటుగా రెండు టాస్కుల్లో ఒక టాస్క్లో Nikhil and Sonia next level. సోనియాని సపరేట్గా అప్రిషియేట్ చేయాలి. ఇన్ని రోజులు మనం ట్రోల్ చేసాం, అది చేసాం, ఇది చేసాం, నెగిటివ్గా మాట్లాడాం, కానీ సోనియా నిజంగా చాలా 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 ఎఫర్ట్స్ పెట్టాడింది. ఆ టాస్క్ మోస్ట్ టఫెస్ట్ టాస్క్, అంత ఈజీ టాస్క్. నిఖిల్ అల్లాడిచ్చేస్తాడు, అల్లాడిచ్చాడు, ఎప్పుడు అల్లాడిస్తాడు, అది పక్కన పెట్టేయచ్చు, ఎందుకంటే నిఖిల్ ఎలాగో ఆడతాడు. కానీ సోనియా నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయలేం, భలే ఆడింది. ఇక్కడ ప్రేరణ చాలా అతి చేసింది, దాని గురించి మాట్లాడదాం. ఆదిత్య గారి గురించి మాట్లాడదాం. నెక్స్ట్ టాస్క్, రెండో టాస్క్లో కాంట్రవర్సీ ఏంటి అనేది కూడా మాట్లాడదాం. క్లియర్గా మీరు రెండు ప్రోమోలు చూసినా అర్థమైపోద్ది. నేను లైవ్ అప్డేట్స్ మిక్స్ చేస్తూ ఏమైంది, naga manikanta వర్సెస్ ప్రేరణ గొడవ ఏంటి, అక్కడ సీత వర్సెస్ అభయ్, సీత వర్సెస్ సోనియా, వీళ్ళందరికీ ఇష్యూ ఏంటి, అసలు ఎందుకు డిస్క్వాలిఫై అయ్యాడు పృథ్వీ, వీటన్నింటి గురించి మాట్లాడడం. ఖచ్చితంగా షార్ట్గానే ఉంటుంది, వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. మీరు ఒకవేళ లైవ్ చూస్తుంటే కామెంట్ చేయండి. ఓకే, నబీల్ మాత్రం కసాక్స్ బాగా ఆడాడు, సూపర్. ఇక్కడ ఈరోజు ఫ్యాక్ట్స్ మాట్లాడదాం, నిజంగానే ఫ్యాక్ట్స్, గట్టి ఫ్యాక్ట్స్ మాట్లాడదాం. ఏదో యాడిపోయింది రోడాల్. మార్నింగ్ సాంగ్ వచ్చిన తర్వాత డికిరి బికిరి జికిరి బికిరి డికిరి బికిరి జికిరే అనేసి ఏదో సాంగ్ వచ్చింది. అది అసలు అర్థం పర్థం లేకుండా మన విజయ్ దేవరకొండ గారిదంట. అది ఆ స్టెప్పు జికిరి బికిరి, ఆ స్టెప్ నేను మర్చిపోయాను. అది విజయ్ కొండ గారిది, ఆయన విజయ్ దేవరకొండ గారిది మర్చిపోయాను అనేసి ఆదిత్య గారు అంటారు. ఎంత స్టెప్, ఆ స్టెప్ వేసిన వాడిని నేను కొంచెం మర్చిపోయాను ఆ స్టెప్ అనేసి అందరూ చెప్తా ఉన్నాడు. తర్వాత కొంచెంసేపటి తర్వాత రేషన్లో ఏం లేదంట, కొంచెం చపాతీ పిండి, దోశ పిండి, అదేదో గోధుమ పిండి ఏదో ఉందంట. దాని గురించి ఆ ఫుడ్ ఎట్లా చేయాలి ఏంటంటే టెన్షన్ పడతా అందరూ 24 చపాతీలు వస్తాయా, 48 చపాతీలు వస్తాయా చూడండి అనేసి కొంచెం రైస్ కొంచెం చపాతీ పెట్టండి, అలా డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి చాలాసేపు. తర్వాత లగ్జరీ రూమ్కి చాక్లెట్స్ అండ్ ఆ పల్పి ఆరెంజ్ బాటిల్స్ వచ్చాయి. అవి తీసుకొని అందరూ తాగుతా తింటా ఉన్నాను. లగ్జరీ రూమ్ వాళ్ళు మాత్రమే వాడుకోవాలని చెప్పారు నిఖిల్ క్లాన్ వాళ్ళని. తర్వాత సరికి నిఖిల్ వచ్చి యష్మితో డిస్కస్ చేస్తా ఉన్నాడు. బయట కూర్చొని ఉంటే యాక్చువల్గా యష్మి కూర్చుంటే నిఖిల్ని పిలిచిందంట. పిలిచి కూర్చున్నప్పుడు నిఖిల్ అంటున్నాడు, నిజంగా దేనికి ఫీల్ అయ్యావు నాకు అర్థం కావట్లేదంటే, నువ్వు ఎందుకు నాకు అలా ఉన్నావు అనేసి అడుగుతుంటే నువ్వు చెప్పవు, అవాయిడ్ చేస్తున్నావు, ఏమైంది నీకు అన్నట్టుగా యష్మిని అడిగితే, యష్మి జస్ట్ అదేం లేదు, కావాలని టీచ్ చేశా అంతే, అదేం లేదు అని చెప్పిన తర్వాత నిఖిలులా అబ్బే అవునా టీచ్ చేసావా అంటే అటైతే ఫెయిల్ అయినట్టే, పెద్దగా టీచ్ చేయలేకపోయావు నువ్వు, వర్కౌట్ కాలేదు నీది టీచ్ చేయడం అన్నట్టు ఇంగ్లీష్లో చెప్పాడు. ఆ తర్వాత చేతులు ఎట్లుంటే ఆవిడ చేతుల మీద చేయి పెట్టాడు. చేయి పెట్టగానే యష్మి ఏమంటుందంటే ఏం చేస్తావో ఏమో అనింది. దానికి అర్థం లేకుండా చేతులు ఇట్లా పట్టుకుంటాడు ఆవిడ చేతిని ఇలా, ఏం చేస్తావో ఏమో, ఏంటి ఇదా అన్నావు అంటే పో పో పర్లేదు కానీ అది అడగడానికి పంపించాను ఇంకెళ్ళు అనేసి అంటది యష్మి. అనగానే ఏముంది 2 డేస్ నుంచి అలా బిహేవ్ చేస్తున్నాడు అనేసి, ఏంటి ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడు, నాకు దూరంగా ఎందుకు ఉంటున్నాడు, అవాయిడ్ చేస్తున్నాడు అనేసి పిలిచాను అనేసి యష్మి అంటది. యష్మితో కూడా ఆయన అదే అంటాడు, 2 రోజుల నుంచి కొంచెం ఇట్లా ఉన్నావు అనేసి నేను కూడా అనుకుంటున్నాను, ఎందుకు రీజన్ అనేసి అంటే ఆవిడ పిలిచి ఆ ఒక్క మాట మాట్లాడి వెళ్ళిపోద్ది. ఏంటి అనేది ఇప్పుడు డిస్కస్ చేస్తారు. ఏమిలే చదవకుండా చెప్పేస్తా. నిఖిల్ క్లాన్లోకి రావాలనుకుంటుందంటే యష్మి ఆల్రెడీ ఫస్ట్లో చెప్పిందంట నిఖిల్కి, నిఖిల్ కూడా సరే అన్నట్టు అనిందంట. కానీ అక్కడ డిస్కషన్ జరిగేటప్పుడు యష్మి నైనికల్లో మీరు ఎవరిని తీసుకుంటారని చీఫ్లను అడిగితే చీఫ్లు వచ్చి నీ ఇష్టం నీ ఇష్టం అని అందరూ అనుకున్నారు అనేసి ఇప్పుడు కూడా చెప్తాడు నిఖిల్. ఏం జరిగిందంటే యష్మి నువ్వు ఫీల్ అయ్యావు కానీ ఆవిడ ఫీల్ అయింది, నన్ను ఎందుకు తీసుకోలేదు నువ్వు అని. యష్మి ఫస్ట్ నాగార్జున సార్ చెప్పారు, మీ ఇద్దరు నిలబెట్టి అభయ్ నిఖిల్ మీ ఇద్దరులో ఎవరు ఎవరిని తీసుకుంటారో చెప్పండి అంటే నేను నిఖిల్ నేను వచ్చి అభయ్కి ఛాన్స్ ఇచ్చా, అభయ్ వచ్చి నాకు ఛాన్స్ ఇచ్చాడు. అందుకని బిగ్ బాస్కి మేమేం చెప్పామంటే నాకు సార్కి, సార్ వాళ్ళిద్దరు ఇష్టం సార్, ఎవరు ఎక్కడికి పోతే మా ఇద్దరం డిసైడ్ చేసుకోలేకపోతున్నాం అనేసి అన్న తర్వాత నువ్వు వెళ్ళి ఏం చేసావు యష్మి, అభయ్ టీంకి వెళ్తా అన్నావు కదా అంటే నాకు కోపంలో అన్నాను అంటుంది. ఎందుకంటే ఫస్ట్ నువ్వు ఛాన్స్ ఇచ్చినప్పుడు నాకు యష్మి కావాలి అని అడుగుండాల్సింది కదా అని ఆవిడ హట్ అయింది. అరే అలా ఎలా చెప్తాను, ఇద్దరు నాకు క్లోజ్ కదా అనే సెన్స్తో నేను చెప్పలేకపోయాను, నువ్వు రావచ్చు కదా నా దగ్గరికి అంటాడు. ఏదేమైనా నీ టీం క్లాన్కి వద్దాం అనుకున్నది అది హట్ అయ్యాను, ఈ క్లాన్కి వద్దాం అనుకున్నాను పాపం, అందుకు హట్ అయ్యాను అనేసి బాధపడతా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి సోనియా, ఎందుకురా అంత ఓవర్ యాక్షన్, నేను తీసుకెళ్ళట్లేదు కదా. ఇక్కడ నిఖిల్ కొన్ని కొన్ని ఏందో నాకు మనసు కనిపించింది చెప్పకుండా ఆగలేకపోతుంది, నాకు ఆత్రం పడుతుంది. నిఖిల్ కొన్ని కొన్ని నిఖిల్ చాలా మంచోళ్ళగా కనపడుతున్నాడు, కానీ కనపడించిన దానికంటే కూడా ఇంకా మంచిగా ట్రై చేయాలంటే కనిపించడానికి ఎక్కువ చేస్తున్నాడు అనిపిస్తుంది ఒక్కొక్క సిచ్యువేషన్స్. ఇప్పుడు సింపుల్ లాజిక్ చూడండి, మనసు పెట్టి ఆలోచించండి. ఏమైనా సోనియా గారు ఆదిత్య గారు కాఫీ తాగి అక్కడ కప్పులు పెట్టుకున్నారు, జస్ట్ అప్పుడే, ఎక్కువసేపు కూడా కాల, వాళ్ళ టేబుల్ మీద పెట్టుకున్నారు బయట, అది కూడా లోపల కూడా కాదు. ఈయన ఇతని కప్పులో ఇతను తాగేసి లోపలికి వెళ్ళేటప్పుడు ఆ కప్పులు కూడా తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తుంటే ఆదిత్య గారు కూడా నో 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 నేను కొంచెంసేపట్లో వస్తాను, నేను తీసుకెళ్తాను ప్లీజ్ అండి ప్లీజ్ అంటే నో ప్రాబ్లం నా కన్వర్జేషన్లో ఉన్నారు కదా తీసుకెళ్తాను. సోనియా కూడా తీసుకెళ్తుంటే ఎందుకు అంత ఓవరు, అది నేను తీసుకెళ్తా కదా కొంచెంసేపు అంటే ఏం కావాలని తీసుకెళ్తాను. అది మంచితనమే, కానీ అది ఏదో ఒక రకంగా అవసరమా అంత మంచితనము వాంటెడ్గా చూపిస్తున్నాడు అనే ఫీలింగ్ ఒక 10% మెంబర్స్కి అనిపిస్తుంది. నాకు కూడా అనిపించింది. ఎందుకంటే కెమెరాల కోసం తెలియకుండా ఆ ఎక్స్ట్రా మంచితనం చూపిస్తున్నాడు. నిజంగా మంచోడే, అది క్లియర్గా అర్థమైపోతుంది. కానీ అవి ఇట్లాంటి చిన్న చిన్నవి అనవసరమైన ఇదిలోకి వెళ్ళిపోతాయి. నువ్వంతే మాట్లాడతారా ఉడాల్, ఓవర్గా ఆలోచిస్తూ అంటే అక్కడ వాళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళ కప్పులు వాళ్ళు తాగారు, వాళ్ళ కప్పులు వాళ్ళు తీసుకెళ్తారు. ఆడు ఏముంది, వాళ్ళు ఏం కాళ్ళు చేతులు లేని వాళ్ళ, అసలు వాళ్ళు అక్కడి నుంచి కదలకూడదని బిగ్ బాస్ చెప్పాడా? నెక్స్ట్ లేచినప్పుడు తీసుకొస్తారు కదా, ఎనిమిది తీసుకెళ్ళడం చీఫ్ అయ్యి ఏందో లగ్జరీ, మళ్ళీ లగ్జరీ టీము, ఈ పక్క లగ్జరీ టీము అయ్యి ఉండి కూడా ఆదిత్య గారు తీసుకెళ్ళడం. ఇది కొంచెం చిన్న చిన్నవే, స్టిల్ అదేం పెద్ద బ్యాడ్ కాదు. ఎందుకో నాకు అది చెప్పాలనిపించింది, ఆ చిన్నది అవసరమా అన్న సెన్స్ అనమాట. వాంటెడ్గా ఏదో మంచితనంతో చేస్తున్నాడు అనేది అది కొంచెం వేరే యాంగిల్లోకి వెళ్ళిపోతుంది నిదానంగా. ఇప్పుడు అర్థం కావు, నేను ఏది చెప్పినా కూడా 10 రోజుల తర్వాత 20 రోజుల తర్వాత ఆ పాయింట్ వస్తుంది ఏడదక, అవునరా ఉడాలనుకుంటారు మీరు, చూడండి. తర్వాత ఏం కాదలేరు అనేసి తీసుకెళ్ళాడు పాపము, మంచిగా తీసుకొని వెళ్ళిపోయాడు. విష్ణు నైనికాతో మాట్లాడుతూ, పృథ్వీ ఒకవేళ మారినా కూడా భలే అంటది, పృథ్వీ ఒకవేళ చేంజ్ అయిపోయి ఫిజికల్గా అవ్వకూడదని ట్రై చేసినా కూడా ఆ పక్కుండే అబ్బాయి వాళ్ళందరూ కమాన్ ఫిజికల్గా కుమ్మేసి కొట్టేసి అనే సెన్స్లో, అంటే పృథ్వీ మారినా కూడా ఆ పక్క వాళ్ళ టాస్క్లో ఆ పక్క వాళ్ళు తన్నే టైపు కాబట్టి ఇతను కూడా అట్లానే అవుతుంది, మన టీం కదా, మన టీంలో పృథ్వీని మనం కంట్రోల్ చేసిన ఆ పక్క వాళ్ళు తన్నే టైపే అభయ్ అన్న లాంటి వాళ్ళు, ఇంకా ఇతను ఈడు కూడా తన్నాల్సి వస్తుంది ఇంకా అన్నట్టుగా మాట్లాడుకుంటుంది అనమాట. నెక్స్ట్ నైనిక చూద్దాం, మనం కూడా గట్టిగా ఇద్దాం, నిఖిల్ టీంతో మనం గట్టిగా జెన్యూన్గా ఆడదాం, మోసం అనేది చేయకూడదు అనేసి నిఖిల్ వాళ్ళ టీంను కూర్చోబెట్టి మాట్లాడుతున్నాడు. గట్టిగా ఆడదాం, ఒకవేళ మనం అసలు మోసమే చేయొద్దంటే అందుకు కదా నీ టీంకి వచ్చాం మేము అనేసి విష్ణు అంటుంది. ఎందుకంటే నువ్వు మోసం చేయవు, జెన్యూన్గా ఆడినట్టు ఉంటుందంటే జెన్యూన్గా ఆడదాం, కానీ వాళ్ళు మాత్రం మనం జెన్యూన్గా ఆడుతున్న వాళ్ళు మోసం చేస్తా మోసం చేస్తా కనపడితే మనం కూడా మోసం చేద్దాం కావాలంటే, అప్పుడు ఫస్ట్ మనం తప్పు చేయకూడదని నిఖిల్ చాలా బాగా చెప్పాడు టీంకి. అదే కాదు కావాల్సింది, జనాల్లో గెలుపు గెలిచిన వాని కాదు, ఎలా గెలిచామని చూస్తారు. తర్వాత naga manikanta వచ్చాడు అప్పుడే నబీల్ దగ్గరికి, రే మామ వీళ్ళందరూ మాట్లాడుకుంటారు, నబీల్ కూడా వీళ్ళ రూమ్లో ఉండి నిఖిల్ వాళ్ళ రూమ్లో వచ్చి నబీల్తో, మామ సోప్ పెట్టేశాను, కడిగేసేనా లే అయిపోయింది, కడిగేసేయమంటావా, ఇప్పుడు నేను సెట్ అయిపోయాను, ఇప్పుడు ఇందాక ఏంటంటే నేను కొంచెం ఇందాక ఏదో ఫోర్స్లో ఉన్నాను అంటున్నాను, ఏదో సీరియస్ అయినట్టుండు, కొంచెం సీరియస్ అయినట్టు కొంచెం ఇసుక్కున్నాడు, అది మనకు చూపించలే, ఇందాక ఏదో ఫోర్స్లో ఉండి సీరియస్లో ఉన్నా ఇప్పుడు సెట్ అయిపోయాలే, ఇప్పుడు కడిగేయమంటావంటే వదిలే మామ నువ్వు రెస్ట్ తీసుకో నేను కడతాలే అంటాడు నబీలు. తర్వాత సరికి బిగ్ బాస్ సోఫాలో కూర్చోనని చెప్పి ఈసారి ఇచ్చిన బంపర్ ఆఫర్ ఏంటంటే, బిగ్ బాస్ ఇచ్చిన బంపర్ ఆఫరు మామూలు బంపర్ ఆఫర్ కాదు, మా ఊరు తమ్ముళ్ళు పెట్టినట్టుగా బంపర్ ఆఫర్ అని ఏం చెప్పాడంటే బిగ్ బాస్, ఇంతకుముందు ఫుడ్ మామూలుగా లిమిటెడ్గా ఉంటుంది కదా, ఈ టాస్కుల్లో ఈసారి కొన్ని టాస్కులు కొన్ని ఛాలెంజెస్ ఇస్తాను. ఇచ్చిన తర్వాత ఆ ఛాలెంజెస్లో ఎక్కువ ఛాలెంజెస్ గెలిచిన వాళ్ళకి ఆ బంపర్ ఆఫర్ బిగ్ బాస్ చెప్పింది ఏంటంటే అన్లిమిటెడ్ ఫుడ్, అది కూడా మీరు కోరుకున్న ఫుడ్ అన్నాడు. ఒక్కొక్కరు ఎవరు ఏది కోరుకుంటే ఆ ఫుడ్ వస్తుంది అన్నట్టు చెప్పాడు. అది మామూలు బంపర్ ఆఫర్ కాదు, బిగ్ బాస్ హౌస్లో ఉండేది కోరుకోవడం, బిర్యానీలైనా పిజ్జాలైనా బర్గర్లైనా ఏమైనా వస్తాయి అన్నట్టు చెప్పాడు. అది బంపర్ ఆఫర్. ఆ తర్వాత టాస్క్లు స్టార్ట్ అవుతే రెడీగా ఉండండి అని చెప్పిన తర్వాత డ్రెస్ వేసుకుంటా, సోనియా డ్రెస్ వేసుకుంటే ఇది కాదు ఇంకోటి వేసుకో అది ఇది అని చెప్పి డ్రెస్ మార్పించుకుని సోనియా గారు రెడీ అయ్యారు, అందరు రెడీ అయ్యారు. ఛాలెంజ్ నెంబర్ 1 ఫస్ట్ ప్రోమోలో ఉన్న ఛాలెంజ్ స్టార్ట్ అయింది. ఏంటంటే బిగ్ బాస్ వాళ్ళ చీఫ్ ఎవరైతే chief photos, Nikhil photo, Abhay photos ఉంటాయి. అక్కడ రెండు బోర్డ్స్ ఉంటాయి. ఆ రెండు బోర్డ్స్లో నిఖిల్ ఫోటో, అభయ్ ఫొటోస్ ఎవరు ఎక్కువైతే పెడతారో బజర్ మోగే టైంకి వాళ్ళు గెలిచినట్టు. అది టాస్క్. మా సీజన్లో కూడా పెట్టారు. మా సీజన్లో ఏంటంటే అతికించాలి, ఈ సీజన్లో ఏంటంటే దాంట్లో దొయ్యాలి. అది టాస్క్ అనమాట. ఆ టాస్క్లో రూల్స్ ఏంటంటే, రూల్స్ ఏం పెద్ద చెప్పాలి బిగ్ బాస్, ఎందుకంటే రూల్స్ చెబితే గొడవలు అవుతాయి కాబట్టి. చెప్పింది ఏం లే, చీఫ్స్ ఫొటోస్ ఎక్కువగా ఉండాలి అంతే, ఇంకేం లేదు. వేరే చీఫ్ ఫొటోస్ తీసి కూడా పెట్టవచ్చు, అది కూడా చెప్పాడు. ఎందుకంటే కొట్టుకోండి అని ఇండైరెక్ట్ చెప్పాడు. వేరే వాళ్ళ చీఫ్ ఫొటోస్ తీసి మళ్ళీ మీ చీఫ్ ఫొటోస్ పెట్టుకోవచ్చు, అది కూడా చేసుకోవచ్చు అని కూడా రూల్ బుక్లోనే చెప్పాడు. అబ్బాయి నిఖిల్ డిస్కషన్ చేసుకుంటున్నారు అనమాట. అక్కడ ఏం చెప్పాడంటే దాని లోపల 2 స్లాట్స్లో పెట్టాలి, 2 స్లాట్స్లో అని పెట్టాడు. 2 బోర్డ్స్ అని చెప్పకుండా 2 స్లాట్స్ అని ప్రింటింగ్ మిస్టేక్ సంథింగ్ ఏది జరిగింది. దాని గురించి ఎక్కువ థింక్ చేస్తా ఉంటే బిగ్ బాస్ చెప్తాడు, లాస్ట్ చెప్తాడు 2 బోర్డుల్లో పెట్టుకోవచ్చు, ఎవరు ఏ బోర్డులో పెట్టాలని ఏం కాదు, మీ 2 బోర్డులో కలిపి మీ ఎక్కువ ఉండాలా అనే సెన్స్లో చెప్పిన తర్వాత సంచాలకగా సెలెక్ట్ చేసుకోమని చెప్తే సంచాలకగా సీతాని సెలెక్ట్ చేసుకుంటారు. ఈసారి బిగ్ బాస్ అదే మంచి పని చేస్తున్నాడు, ఒకరిని సెలెక్ట్ చేయమని అతనే సెలెక్ట్ చేసి పంపకుండా మీరే డిస్కస్ చేసుకొని పెట్టుకుని అంటే అందరు కలిసి సీతాని పెట్టుకుంటారు. సీతాని పెట్టుకుంటే ఇక్కడ కాంట్రవర్సీ ఎక్కడ స్టార్ట్ అయిందంటే క్లియర్గా చెప్తాను చూడండి. మనకి ఇక్కడ కనిపించేది 90% 10% ఎపిసోడ్ చూస్తే అర్థమవుద్ది, కానీ ఉన్నంతలో చెప్తాను. ఏం జరిగిందంటే నిఖిల్ వాళ్ళ టీంతో పిలిచి పృథ్వీ మామ నువ్వు వెళ్తావు కదా ఓకేనా, నీకు వెళ్తానంటే ఓకే అంటే అప్పుడు సోనియా వద్దురా అన్నట్టుగా చెప్పి, నీకేంటంటారా నువ్వు కంట్రోల్ తప్పుతావు, ఎంతవరకు పుష్ చేస్తావు, నువ్వు మామూలు పుష్ చేస్తాను ఆడబడతారు, ఎంతవరకు పుష్ చేయగలదు అంతవరకు కంట్రోల్గా చేస్తాను, కంట్రోల్గా ఫిజికల్ అవుతానని అంటే వెళ్ళు, ఎందుకంటే లేనిపోయిన బ్యాడ్ నేమ్ వస్తుంది అన్నట్టుగా మంచిగా చెప్పింది పాపం. అప్పుడు నిఖిల్ కూడా అవును రాదు ఇది అని చెప్పి నువ్వు వెళ్ళి ఇలా ఇలా ఆడు, మనవి మాత్రం పెట్టి ఆ తర్వాత అతను హోల్డ్ చేసుకో, గట్టిగా పట్టుకోవడానికి ట్రై చేయన్నాడు. సరే అనేసి వెళ్ళిపోయాడు. తర్వాత పృథ్వీ ఇక్కడ నాకు బాగా నచ్చాడు. యాక్చువల్గా ఈ టాస్కే వైలెన్స్కి సంబంధించిన టాస్క్. ఈ టాస్క్లో మనోడు అయిపోయి డిస్క్వాలిఫై అయ్యాడు, ఈ టాస్క్లో కూడా డిస్క్వాలిఫై అయ్యాడు. కానీ ఈ టాస్క్లో డిస్క్వాలిఫై అయినా కూడా నేను ఎపిసోడ్ చూసి ఎంతవరకు ఓవర్ ఫిజికల్ అయ్యాడో చూసేదాకా నేను డిసైడ్ అవ్వలేను. ఎందుకంటే ఆ టాస్కే ఓవర్ ఫిజికల్ అయ్యే టాస్క్, తెలియకుండా అయిపోతాం. అప్పటికే అంటాడు టాస్క్ ముందే, ఒకవేళ వైలెన్స్ అయిపోతే మళ్ళీ లేని పొంది పట్టుకోవాలంటే అంటాడు. మనోడు భయపడతానే ఉండు, ఎందుకు అందరూ వైలెన్స్ అంటున్నారు అనేసి.
అయినా కూడా ఏం కాదులే అనేసి మరీ గట్టిగా నెట్టకూడదురా పృథ్వీ అని చెప్పి పంపిస్తుంది. తర్వాత నబీల్ కూడా వాళ్ళ టీంకి ఇవే సలహాలు ఇస్తూ ఉంటారు, ఇట్లా మొత్తం పెట్టేసి హోల్డ్ చేసుకో, పట్టుకోసుకో అది ఇది అనేసి. యష్మి వచ్చి వాడు నీ మీద ఎక్కుతాడు చూసుకో అంటే నబీల్తో వచ్చి, నబీల్ యష్మి అంతకుముందు పృథ్వీ టీంలో ఉందిగా, వాడు నీ మీద నేను ఒక సలహా ఇస్తాను, నా దగ్గర ఒక ఐడియా ఉందనింది. అమ్మ ఎరగదీసింది ఐడియా అనుకుంటే వాడు నీ మీద ఎక్కుతాడు చూసుకో అంటుంది, అది సలహా అనింది. అరే స్వామి ఏం పని అని సంచాలకంగా సీత వచ్చింది. పృథ్వీ వర్సెస్ నబీల్ స్టార్ట్ అయింది. సీత అక్కడ రూల్ ఏం పెట్టిందంటే ఒకసారి 2 పెట్టాలనింది. అది పెద్ద రూల్ ఏం కాదు, ఎందుకంటే అది 2 స్లాట్స్ అనేది కన్ఫ్యూజ్ అయింది. ఆ తర్వాత బిగ్ బాస్ చెప్తాడు 2 బోర్డుల్లో పెట్టుకోవచ్చని, అప్పటికి 2 2 తీసేసి పెడతా ఉంటారులే, అదొకటి చెప్పద్ది. తర్వాత రాంగ్ అనిపిస్తే మీరు ఏదైనా తప్పు చేస్తున్నట్టుగా అనిపిస్తే నేను పాస్ చెప్తాను, అప్పుడు ఆగిపోవాలని కూడా చెప్పద్ది నీట్గా. తర్వాత ఫుల్ అయ్యాక 2 బోర్డుల్లో ఫుల్ అయిన తర్వాతే, అప్పటిదాకా మీరు తోసుకోవద్దు, కొట్టుకోవద్దు. 2 బోర్డులు ఫుల్ అయిన తర్వాత మీ ఇష్టం, 2 పెడతారా 1 పెడతారా, ఆ తర్వాత ఏమైనా ఇష్టం, ఎందుకంటే అప్పుడు పుష్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి 2 పెట్టడం కష్టం అవుద్ది అనే సెన్స్లో కరెక్ట్గానే చెప్తుంది అమ్మాయి మాత్రం. అన్ని రకాలుగా యాంగిల్స్ అన్ని కవర్ చేసింది. అష్ట దిగ్బంధనం చేసిందంటే వీడు తప్పు లేదనే సెన్స్లో మాట్లాడడానికి అన్నీ చెప్పేసింది. చెప్పిన తర్వాత అబ్బాయి ఏమంటాడు తెలుసా, పెట్టేటప్పుడు 2 పెట్టండి, 2 స్లాట్స్ అని ఉంది దాంట్లో క్లియర్గా బుక్లో చూసుకోండి అది నేను చెప్తున్నాడు. అప్పుడు బిగ్ బాస్ చెప్తాడు, కాదయ్యా 2 బోర్డుల్లో ఏదైనా పెట్టుకోవచ్చు అంతే అన్నట్టుగా చెప్తాడు ఇండైరెక్ట్గా. చెప్పిన తర్వాత అనౌన్స్మెంట్ రాగానే టాస్క్ స్టార్ట్ అవుద్ది. పృథ్వీ కొన్ని తీశాడు, నబీల్ అన్ని పెట్టేసుకున్న తర్వాత పృథ్వీ నబీల్ కొన్ని ఫొటోస్ తీసేశాడు. ఇంకా డిఫెన్స్కి వెళ్ళాడు. ఏం చేశారంటే ఇద్దరు పెట్టేశారు. ఫస్ట్ పృథ్వీ వచ్చి ఒక 5 6 3 4 తీసేసుకున్నాడు. ఈ పక్క అభయ్ ఫొటోస్ తీసేశాడు నబీల్వి. తీసేసిన తర్వాత నబీల్ని తీసుకుని పక్కకి వెళ్ళిపోయాడు. ఇక్కడ నుంచి ఫిజికల్ అవ్వడం స్టార్ట్ అయ్యారు ఒకరికొకరు ఒకరికొకరు. ఇక్కడ వరకు ఫిజికల్ అవ్వకూడదని రూలే లేదు. అయినా ఇద్దరు ఫిజికల్ అవుతున్నారు, తోసుకుంటున్నారు, కింద పడినప్పుడు అలా పాస్ అంటుంది అమ్మాయి, అది ఇది చేస్తూ ఉన్నారు, హంగామా చేస్తున్నారు. ఈ టాస్కే అలాంటిది, ఎవరు అనుకున్నా తెలియకుండా లిమిట్స్ దాటే ఆడతారు. దీంట్లో మరి పృథ్వీని అంత దారుణంగా తప్పుపడాల్సిన అవసరం లేదు. టాస్క్ ఎపిసోడ్ చూసిన తర్వాత అవి కట్ చేశాడు అనమాట తోసుకుని. అప్పుడు తప్పుపడదాం ప్రస్తుతానికి చూద్దాం. తర్వాత ఏమైందంటే అభయ్ నాన్ స్టాప్ ఈ టాస్క్లో మాట్లాడుతూనే ఉండు, ఆర్గ్యుమెంట్ చేస్తూనే ఉండు, చేస్తూనే ఉండు. ఏ పాస్ చెప్పిన తర్వాత ఆడుతున్నాడు, pass pass disqualify disqualify disqualify, pass చెప్పారు పాస్ చెప్పారు, తీసాడు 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 అనేసి గలబా చేస్తూ ఉంటే ఒకసారి మాత్రం పాస్ చెప్పిన తర్వాత కూడా పృథ్వీ నువ్వు తీసావు. పృథ్వీ అంటే ఎవరు, సీత వాళ్ళ టీమ్మేటే. నువ్వు పృథ్వీ టాస్ పాస్కి చెప్పిన తర్వాత కూడా 2 తీసావు, అందుకని నబీల్ ఆ 2 నీకు ఇస్తున్నానని న్యాయంగా 2 ఇచ్చేసింది కూడా. ఆ తర్వాత మళ్ళీ బిగ్ బాస్ మధ్యలో మనకు చూపించలేదు, మీరు ఫిజికల్ అవ్వడానికి లేదు, ఒకరినొకరు మీరు ఫొటోస్ తీసేసుకుని ఇసిరేసుకోవాలి కానీ ఒకరినొకరు ఆపుకోకూడదు, టచ్ చేసుకోకూడదు అనేటట్టుగా ఏదో చెప్పాడంట. ఇది ఏం చెప్పాడు మన క్లారిటీ లేదు. వాళ్ళు చెప్తున్నారు సార్ చెప్పాడు కదా టచ్ చేయకూడదని. నబీల్ ఒక్క పర్టికులర్ టైం దాటిన తర్వాత సార్ చెప్పాడు కదా పట్టుకోకూడదు, ఇదిగో పట్టుకున్నాడు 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 అంటున్నాడు. సీత ఏం చెప్తుంది సార్, పట్టుకోకూడదు డిఫెండ్ చేసుకోవాలి, పట్టుకోకూడదు డిఫెండ్ చేసుకోవాలంటే నాకు నవ్వు వచ్చింది. బిగ్ బాస్ ఏం చెప్పాడో ఈ వీళ్ళకి ఏం అర్థమైంది తెలియదు. పట్టుకోకూడదు డిఫెండ్ చేసుకోవాలి, పట్టుకోకూడదు అంటే డిఫెండ్ ఎలా చేసుకుంటారు? ఆడి ఫోటోలు దీన్ని పోతున్నప్పుడు అతను కాము ఉండలేడుగా, అంటే ఇంక వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇతను ఫోటోలు తీసుకోవాలి ఈ బోర్డు కాడికి పోయి, అతను ఆ ఫొటోస్ తీసుకోవాలి వాళ్ళ బోర్డు కాడికి వెళ్ళి. కానీ అలా లేదు కదా సిచ్యువేషన్. ఈ బోర్డులో అతని ఇతని ఉన్నాయి, ఈ బోర్డులో అతని ఇతని ఉన్నాయి, రెండు ఇద్దరు కలిసి ఒక బోర్డు కాడికి వచ్చినప్పుడు ఫిజికల్ అవ్వకుండా తగలకుండా ఎట్లా డిఫెండ్ చేసుకుంటారు? ఏమో బిగ్ బాస్ అలా చెప్పాడంటే ఓవర్ ఫిజికల్ అయ్యి ఉంటారు మేబీ, అందుకనేసి ఏమైనా చెప్పాడేమో దెబ్బలు తగులుతాయని. ఇక అక్కడి నుంచి కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది. పట్టుకుంటున్నావు పృథ్వీ, పట్టుకోకూడదు పట్టుకోకూడదు పట్టుకోకూడదు, ఎంతసేపు పట్టుకూడదు అని అంటున్నారు. ఆయన కూడా పట్టుకుంటానే ఉన్నాడు. లాస్ట్కి వీళ్ళందరూ గట్టిగా అబ్బాయి వాళ్ళు పట్టుకున్నాడు, చెప్పారు కదా బిగ్ బాస్ పట్టుకోకూడదని, పట్టుకున్నాడు పట్టుకున్నాడు, టచ్ చేస్తున్నాడు టచ్ చేస్తున్నాడని. ఒక టైంకి సీత డిస్క్వాలిఫై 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 అంటుంటే డిస్క్వాలిఫై అంటది. పృథ్వీ నువ్వు డిస్క్వాలిఫై, చాలాసార్లు చెప్పింది అమ్మాయి కూడా, డిస్క్వాలిఫై చేస్తున్నాను డిస్క్వాలిఫై చేస్తున్నాను అని. అయిపోయింది, నబీల్ గెలిచాడు. ఇక్కడ సోనియా హట్ అయింది. సోనియా వెళ్ళి నిఖిల్తో అంటది, నిఖిల్ నేను చెప్పాను కదా నువ్వు వెళ్ళి మాట్లాడుకో, సంచాలకగా మాట్లాడి నువ్వు సంచాలకని పంపించేటప్పుడు నువ్వు చీఫ్గా మాట్లాడి పంపించాలని చెప్పాను, అక్కడ అభయ్ మాత్రమే మాట్లాడి పంపించాడు మన సంచాలక అయినా కూడా, నువ్వు వెళ్ళి మాట్లాడాలి కదా, ఇక్కడ నువ్వు నా దగ్గర మాట్లాడబాకరా అది ఇది అనేసి సీరియస్ అవడం స్టార్ట్ అయింది. ఇక్కడ నాకు కొంచెం నచ్చలేదు అది, ఎందుకంటే ఇది అక్కడ యష్మి దగ్గర ఉండుంటే బాగుండేది. ఇక్కడ నిఖిల్ క్లోజ్ కాబట్టి నిఖిల్ మీదే అరిస్తే బాగా సరిపోద్దా, యష్మి దగ్గర ఉండి ఉండాల్సింది అన్న సెన్స్లో అనిపించింది. స్టిల్ క్లోజ్ కాబట్టి ఏమైనా గట్టిగా అనిందేమో ఆ కోపంలో, ఎందుకంటే ఓడిపోయింది కూడా తన ఫ్రెండే కాబట్టి పృథ్వీ, ఆ కోపంలో అని ఉండొచ్చు. నిఖిల్ కూడా అదేంటి అట్లా అంటావు, నేను కూడా మాట్లాడి పంపించానంటే లేదు అబ్బాయే మాట్లాడి పంపించాడు అనేది అబ్బాయి ఎక్కువ చెప్పాడంట ఆవిడతో రూల్స్ మాట్లాడేటప్పుడు డిస్కషన్లో కాన్వర్జేషన్లో అబ్బాయి చెప్పి పంపించాడు, అబ్బాయి చెప్పినట్టుగానే అమ్మాయి చేసింది అన్నట్టుగా సీత మీద కూడా మాట్లాడుతుంది అమ్మాయి ఇండైరెక్ట్గా మాట్లాడుతుంటే, ప్లీజ్ ఎవరు ఎవరికి పంపించలేదు నేను మాట్లాడొచ్చా అని సీత మాట్లాడుతుంది. ఎవరు ఎవరు చెప్పలేదు, అందరికీ తెలిసిన రూల్స్ నేను చేశాను, అక్కడేముంది నేను చెప్పి చెప్పి చెప్పిన వెనకపోయేసరికి డిస్క్వాలిఫై చేశాను, అంతకుమించి ఏం లేదని announcement Nabeel winner Bigg Boss అనేసి అనౌన్స్మెంట్ చేసేసింది. తర్వాత సోనియా నిఖిల్ అవన్నీ మాట్లాడడం నిఖిల్ వదిలేసి సీత ఎవరు ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు ఇక్కడ అనేసి సీత సోనియా అని అనింది. తర్వాత అబ్బాయి కూడా సోనియా అని అనింది అనమాట. తెలవనప్పుడు మాట్లాడకూడదు సోనియా, తెలవనప్పుడు మాట్లాడకూడదు. వీళ్ళు ఇన్ని మాట్లాడుకుంటే తర్వాత 2 నిమిషాలకు మళ్ళీ మళ్ళీ కలిసిపోతారు అందరూ. ఎందుకంటే నేను నెక్స్ట్ టాస్క్లో చెప్తాను, నేనే షాక్ అయినా, ఏరా ఎవడికిరా బుద్ధి లేదు, మనకు బుద్ధి లేదా వాళ్ళకి బుద్ధి లేదని. తర్వాత సీత ఆ పాయింట్ బిగ్ బాస్ చెప్పింది కదా, నేను కాదు చెప్పింది, హోల్డ్ చేయకూడదని పట్టుకోకూడదని బిగ్ బాస్ చెప్పింది, నేనేం చేయమంటావు అంటది సీత. ఇది ఇక్కడ ఏం మిస్టేక్ లేదు, కానీ ఈ సంచాలకు సీత గురించి, నెక్స్ట్ సంచాలకు naga manikanta గురించి లాస్ట్లో నా పాయింట్ చెప్తాను. వీళ్ళు ఏదో తెలివిగా ఆడుతున్నారో ఏమో, ఇండైరెక్ట్ తెలివి అని ఒక 10% అనిపించింది, అది చెప్తాను, రెండు మిక్స్ చేసి చెప్తాను. నెక్స్ట్ రెండో టాస్క్ స్టార్ట్ అయిందనమాట. రెండో టాస్క్ ఏంటంటే అది రెండో ప్రోమోలో వచ్చింది, మీరు చూస్తే అర్థమైపోద్ది. టాస్క్ నేమ్ వచ్చి టాస్క్ ఏంటంటే నత్తలాగా స్నేహిల్లాగా పరిగెత్తాలి, పరిగెత్తు ఏది ఆగొద్దు పరిగెత్తొద్దని ఏదో ఉంది ఆ టాస్క్ పేరు. ఆగండి ఒక్క సెకండ్. టాస్క్ పేరు నత్తలా సాగకు అనేసి టాస్క్, కొంచెం ఫాస్ట్గా పరిగెత్తాలనేది టాస్క్. కానీ నత్తలాగే షేపు, నత్త షేపులోనే పడుకొని మోకాళ్ళ సాయంతో కాకుండా పాకుతూ తలతో ఆ క్యాబేజీలు, రియల్ క్యాబేజీలు తెచ్చాడు, ఆ క్యాబేజీని ఇటు తలతో ఇట్లా అంటూ నత్తలాగే పోతూ ఎవరైతే ముందు వెళ్తారో వాళ్ళు ఎక్కువ క్యాబేజీలు ఆ సైడ్కి తీసుకెళ్తారో వాళ్ళు గెలిచినట్టు. కానీ ఆ రూల్ ఎలా పెట్టారంటే నలుగురు ఉంటారు. ఈ టీంలో నుంచి ఇద్దరు, ఈ టీంలో నుంచి ఇద్దరు వెళ్తారు. ఒక సైడు ఒక ఎండ్లో స్టార్టింగ్ క్యాబేజీలు ఉంటాయి. ఆ ఎండ్లో ఏం చేస్తారంటే ఈ టీం నుంచి ఒక పర్సన్, ఈ టీం నుంచి ఒక పర్సన్ అటు ఇటు నిలబడతారు. రెండు రెండు లైన్లు గీసుంటారు. ఎవరి లైన్లో వాళ్ళు క్యాబేజీలు తీసుకెళ్ళాలి. లైన్ దాటితే మళ్ళీ ఈ సైడ్కి వచ్చి క్యాబేజీ అటు మలుచుకొని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఇద్దరు ఉంటారు కదా, సంచాలకి ఏం చేయాలంటే వీళ్ళ దగ్గర ఒక క్యాబేజీ, వీళ్ళ దగ్గర ఒక క్యాబేజీ పెట్టాలి. ఇంకొక ఇద్దరు ఆడుంటారు ఉండాలంటే ఈ టీం మెంబర్ ఒకరు, ఆ టీం మెంబర్ ఒకరు ఆ ఎండ్లో ఉంటారు. వాళ్ళు జస్ట్ బొమ్మల్లాగా నిలబడి ఉంటారు. నిలబడిన తర్వాత అది ఎందుకు చెప్పాడు పెట్టాడు ఈ రకంగా అని కూడా నేను చెప్తాను ఆ రూలు. ఇలా నిలబడతారు కదా, వీళ్ళు ఈ పక్క నుంచి క్యాబేజు బజర్ స్టార్ట్ కానీ వీళ్ళు ఇట్లా నత్తలాగా పడుకొని చూపించాలి. అది కూడా ఇట్లా నవ్వుకుంటారేమో ఇట్లా చచ్చిపోతారు. ఇలా పడుకోవాలి నత్తలాగా, ఇలా పడుకొని ఇలా అని ఇలా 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 అనుకుంటా పోవాలన్నమాట. అది టాస్క్. అలా అనుకుంటా పోవాలి. పోయి ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరు అంటే ఒకరు వెళ్ళినా కూడా, ఇప్పుడు నిఖిల్ ఉండి ఈ పక్క, ఆదిత్య గారు ఉండరు, ఇతను ఫాస్ట్గా వెళ్ళిపోయి నిఖిల్ వెళ్ళిపోయాడు అనుకో, ఆ పక్క ఎండుకి వెళ్ళిపోయింది అనుకో, అక్కడి నుంచి సోనియా ఈ సైడ్కి వచ్చేయచ్చు. నిఖిల్ సోనియా ఆడారు, వీళ్ళ టీం నుంచి ప్రేరణ ఆదిత్య గారు ఆడారు. ఇప్పుడు ఈ సైడ్ నుంచి ఒక మెంబర్ది ఆ పక్క క్యాబేజీ దాటితే ఆ పక్క మెంబర్ ఈ పక్క వచ్చి <coughs> కూర్చొని సెటిల్ అయిపోతే అప్పుడు naga manikanta వీళ్ళకి కూడా క్యాబేజీ పెడతాడు. అలా అటు వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరు ఇక్కడ పరిగెత్తుకుంటూ వస్తారు, ఇలా క్యాబేజీ పెడతారు, మళ్ళీ వీళ్ళకి వస్తారు. ఆ టైం లోపల నిఖిల్ ఆదిత్య గారు అక్కడ వెయిట్ చేస్తూ ఉండాలి. అది టాస్క్. ఇక్కడ ఎందుకు అలా పెట్టుంటారంటే అలిసిపోయి చచ్చిపోతారేమని, నాన్ స్టాప్గా ఆడాలి కదా, గుండెలు దెబ్బ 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 కొట్టుకుంటాయి. అలా ఉండకుండా ఒక క్యాబేజీ తీసుకెళ్ళగానే మళ్ళీ వాళ్ళు తెచ్చేదాకా కొంచెం రెస్ట్ వస్తుంది కదా, ఒక 2-3 మినిట్స్ అయినా, దానికోసం అలా పెట్టుంటారు. అలా పెట్టారు కూడా. సో టాస్క్ స్టార్ట్ అయింది. ఇక్కడ సింపుల్గా చెప్పుకోవాలంటే ఇది చూడడం కూడా అనవసరం, చూడడం కూడా అనవసరంలే. టాస్క్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత నిఖిల్ అరాచకంగా ఆడాడు, చాలా ఫాస్ట్గా అందరికంటే బాగా ఆడింది నిఖిలే. తర్వాత అందరికంటే బాగా ఆడింది ప్రేరణ, సోనియా, ఇద్దరు ఈక్వల్గా ఆడారు, బాగా ఆడారు, బాగా చాలా ఎఫర్ట్స్ పెట్టారు వాళ్ళు అమ్మాయిలు అయినప్పుడు కూడా. ఆదిత్య గారు పాపం అని ఎందుకు పెట్టారంటే ఆయన ఏజ్ 50 సంవత్సరాలు. ఆ టాస్క్ టఫెస్ట్ టాస్క్, చాలా కష్టమైన టాస్క్. దాన్ని ఆడిన విధానం నా భూతో నా భవిష్యత్, చాలా ఎఫర్ట్స్ పెట్టాడు. అతను ఓడిపోయినప్పటికీ కూడా టూ గుడ్ ఎఫర్ట్స్, దాన్ని ఎవరు కించపరచలేం, అంత బాగా ఆడాడు ఆదిత్య గారు మాత్రం. There is no doubt, చాలా బాగా ఆడారు. ఇక్కడ టాస్క్లో ఏమైందంటే వాళ్ళు ఆడ్ నెంబర్ ఇచ్చారు, వెరీ టఫ్, అది సంచాలకు కూడా టఫ్ జాబ్ అనమాట. ఆడ్ నెంబర్లో ఇచ్చారనమాట, 15 ఇచ్చారంట. అతను నేను చెప్పింది వాళ్ళు విన్నదాన్ని, నేను విన్నదాని ప్రకారం 15 క్యాబేజీలు ఇస్తే అంటే ఒకనొక టైంకి వచ్చేసరికి లాస్ట్ వరుసకు వచ్చేసరికి ఒకరికే క్యాబేజీ మిగిలింది, ఇంకొకరికి ఉండదు. అట్లా ఇచ్చారనమాట. లాస్ట్కి ఒకటే ఉంటుంది అనమాట. లాస్ట్, సారీ తేపు వచ్చింది అనుకోద్దు, లాస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక క్యాబేజీ మిగిలింది లాస్ట్ జతకి. అది టాస్క్ 15 ఉండింది అనమాట. ఇప్పుడు తీసుకుంటూ వెళ్తాం, తీసుకుంటూ సోనియా నిఖిల్ ఫాస్ట్గా వెళ్తున్నారు కాబట్టి వాళ్ళ రెండు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. లాస్ట్ మూమెంట్లో 3 ఉన్నాయి, మూడిట్లో 2 వీళ్ళు తీసుకుని వెళ్ళిపోగానే లాస్ట్కి ఒకటే ఉండింది అనమాట. అప్పుడు ఫస్ట్ ఫాస్ట్గా వచ్చిన ప్రేరణ వీళ్ళ టీం నుంచి ఒకటి తీసుకెళ్ళిపోయింది. ఆదిత్య గారు కామ్గా ఉన్నారనమాట. ఆదిత్య గారికి లేదు, ఎలా చేయాలో అర్థం కావట్లేదు, ఒక క్యాబేజీ లేదు. ఇంకా ఆ టైం తర్వాత సోనియా కూడా ఆ క్యాబేజీ మిగిలింది కూడా తీసుకెళ్ళగానే ఇంకా అయిపోయింది, వాళ్ళే విన్ అనేసి చెప్పగానే బజర్ కొట్టేస్తారు. అప్పుడు ప్రేరణ, ఏంటిది, ఏం మాట్లాడుతున్నావు, అసలు ఎట్లా అయిపోద్ది, నువ్వు మా క్యాబేజీ లేదు అక్కడ, నువ్వు తెచ్చి పెట్టాలి కదా, నువ్వే కదా తెచ్చి పెట్టాలంటే, అక్కడ అయిపోయిన తర్వాత తెచ్చి పెట్టడానికి లేదు, అయిపోయినాయి అంటే డన్ is done, వాళ్ళు ఇచ్చిందే, వాళ్ళు ఇచ్చిన క్యాబేజీలు అంతే, ఆడ్ నెంబర్ ఇచ్చారంటే దాని అర్థం ఏంటి అనేసి మాట్లాడడం స్టార్ట్ చేశాడు. అక్కడ క్యాబేజీలు అయిపోతే నేనేం చేస్తానని దానికి ప్రేరణ అతి చేసింది, చాలా అతి చేసింది. ఏ బొక్కల సంచాలక నువ్వెవరు చెప్పనాటికి రా, నువ్వెవర్రా చెప్పనాటికి అని కూడా అనింది, రా అని కూడా అనింది. అది వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్షిప్లే మేబీ అనేస్తే సంచాలకని బొక్కల సంచాలక అనేసి ఫుల్ ఫ్రస్ట్రేషన్. మేబీ వాళ్ళు కష్టపడి చాలా కష్టమైన టాస్క్ భయంకరంగా ఆడింది కాబట్టి ప్రేరణ ఆ కోపంలో అని ఉండొచ్చు, కానీ లిమిట్స్ దాటి మాట్లాడింది, అనవసరంగా మాట్లాడింది. అది కంటెంట్ కోసం మాట్లాడినట్టు మళ్ళీ వీళ్ళు కలిసిపోతుంటే వీళ్ళందరూ గలబ గలబ చేసింది. naga manikanta మాత్రం లేదు, ఎందుకంటే naga manikanta వాళ్ళ టీం సంచాలకు, ఇక్కడ వీళ్ళ టీం సంచాలకుని ఎందుకు పెట్టారంటే అంతకుముందు సీతను పెట్టారు కాబట్టి ఫస్ట్ టాస్క్లో వీళ్ళు మా టీం సంచాలకు పెట్టుకుంటామని naga manikantaను పెట్టారు. naga manikanta ఆపోజిట్ టీం గెలిచిందని అనౌన్స్ చేసేసరికి వీళ్ళ టీం వాళ్ళందరికీ మండింది, యష్మికి మండింది, అభయ్కి ఎక్కువ మండింది, మిగతా వాళ్ళందరూ కోపంలో ఉన్నారు. ఏంటి సంచాలకు వేస్ట్, వాడు రాంగ్ చేశాడు, వాడు తెలియదు అనేసి అంటున్నాడు అభయ్. ఒకే మాట, తెలియదు అని అనొద్దన్నా, నేను కరెక్ట్గానే చేశాను, నేను చెప్తానే ఉన్నాను కదా. అప్పుడు ఈవెన్ లాస్ట్ది యష్మి, లాస్ట్ది ప్రేరణ ఆడుతున్నప్పుడు మీరు కావాలంటే ఆవిడ సోనియా తీసుకెళ్తుంది చూసారు, ఆ క్యాబేజీని మీరు ఫైట్ చేసి ఆ సైడ్కి వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు అని కూడా చెప్పాను, మీకు అర్థం కాలేదన్నా ప్లీజ్ అలా మాట్లాడద్దు అని చెప్పిన తర్వాత లాస్ట్కి ఇక్కడ గలబ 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 చేసుకుని లాస్ట్కి రూమ్లోకి వెళ్ళిపోయారు. విన్నర్ని అనౌన్స్ చేసిన తర్వాత కూడా పెద్ద గలబ చేసింది, ఏం మాట్లాడుతున్నావు అసలు, నువ్వేంటి, నువ్వు రూల్స్ చెప్పలేదు కరెక్ట్గా, సంచాలకి నువ్వు వేస్ట్ అది ఇది అనేసి పెద్దగా అరిచేసింది. తర్వాత రూమ్లోకి వెళ్ళిన తర్వాత కూడా కొంచెంసేపు ప్రేరణ సూపర్ మాట్లాడారా, సూపర్ ఆడేవారు అనేసి హగ్ చేసుకుని చెప్పాడు naga manikanta కూడా ప్రేరణ అని, ప్రేరణ కూడా ఓకే thank you అనేది. అయిపోయిందా? అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇష్యూ స్టార్ట్ అయ్యి అబ్బాయి naga manikanta పెద్ద పెద్ద గడుచుకున్నారు. ఏ నువ్వు ఎట్లా చేయలేరు అట్లా చేయలేరు అంటే నువ్వు ఏం భయా నువ్వు వినవయా అది ఇది అని కూడా అనిండు అబ్బాయిని naga manikanta. ఇద్దరు అనుకున్న తర్వాత లాస్ట్కి మళ్ళీ కూల్ అవ్వాల్సింది కూల్ అయిపోయారు, అందరు అరిచారు naga manikanta తప్పు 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 అని ఆ టీం అంతా. తర్వాత కూల్ అయిన ప్రేరణ కూడా మళ్ళీ అరిచింది కొంచెంసేపు, ఎట్లా అదే ఆర్గ్యుమెంట్ రైట్ అని రైట్ అని. అయితే నేను ఏం చెప్తానంటే అబ్బాయి చెప్పిన లాజిక్ ఏంటంటే ఇప్పుడు నాకు కొంచెం కన్విన్సింగ్గా అనిపించింది. ఏ ఇప్పుడు నువ్వు చెప్పేది నువ్వు naga manikanta కోపపడకుండా ఇద్దరు మామూలుగా మాట్లాడుకుందాం అనేసి మాట్లాడు. అక్కడ లెమన్ పిజ్జా టాస్క్లో లెమన్స్ ఆ భాషా గారు పెడుతున్నారు, అయిపోయినాయి లెమన్స్. అయిపోయిన తర్వాత కూడా ఆయన కింద పడ్డ లెమన్స్ కూడా పెట్టడం స్టార్ట్ చేస్తారు ఒక్కొక్కరికి. మరి నువ్వెందుకు క్యాబేజీలు అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి పెట్టాలి కదా అనేసి అన్నాడు. ఆ టాస్క్ వేరు, ఆ మనిషి వేరు, ఆ సంచాలక వేరు, ఇది వేరు అనేసి చెప్పిండు. ఆ తర్వాత కాన్వర్సేషన్ కట్ చేశాడు. మేబీ అది ఇంపార్టెంట్ కాన్వర్సేషన్ అనుకుంటా. అతను అది చెప్పిన తర్వాత నాకు అనిపించింది మేబీ ఛాన్స్ ఉంది కదా అక్కడ, అతను అయిపోయిన క్యాబేజీలు కూడా గుర్తుపెట్టుకుని ఎవరెన్ని తెచ్చారో గుర్తుపెట్టుకుంటే మళ్ళీ తెచ్చిస్తే ఎండ్ బజర్ వచ్చే టైంకి ఎక్కువ క్యాబేజీలు తెచ్చిన వాళ్ళు విన్నర్ అయినారే అని బిగ్ బాస్ చెప్పింది. నువ్వు రిపీట్ చేస్తా ఉండంటే ఆయన బజర్ కొట్టేస్తారు కదా అనే సెన్స్లో వీళ్ళు అన్నది కూడా సెన్సిబుల్గానే ఉంది. ఎందుకంటే అలాంటి టాస్కే హౌస్లో జరిగింది, అక్కడ చేసిన దానికి విరుద్ధంగా ఇక్కడ చేశాడు కాబట్టి అడిగారు. అది కూడా వీళ్ళ సంచాలక అయ్యుండి కూడా ఇట్లా చేసాం వీళ్ళకి నచ్చల, దాంట్లో సెన్స్ ఉంది అడిగిన దాంట్లో.
కానీ naga manikanta అనే దాంట్లో కూడా కొంచెం సెన్సే ఉంది. 15 ఇచ్చారు కదా స్వామి, ఆడ్ ఇచ్చారంటే ఎవరికో ఒకరికి ఒకరు తక్కువ వద్దు, లాస్ట్లో వాళ్ళు విన్ అయిపోతారు, అది సింపుల్ లాజిక్ అనేసి naga manikanta. రెండిట్లో లాజిక్ ఉంది. బిగ్ బాస్ కూడా నాగార్జున సార్ కూడా ఆ టైంలో వచ్చి ఎట్టు తిప్పితే అటు మాట్లాడొచ్చు, ఎందుకంటే వాళ్ళకు కూడా కంటెంట్ ఏ రకంగా వస్తుంది అనే దాని మీద ఈ వీకెండ్ వాళ్ళ నిర్ణయం ప్రకారం ఎట్టైనా మాట్లాడొచ్చు. అప్పుడు ఫస్ట్ వీక్లో శేఖర్ బాషా చేసినట్టు చేసేయచ్చు కదా భయ్యా, అది కదా టాస్క్ రూలు, ఎక్కువ రావాలి కదా, నువ్వు 15 ఇస్తే అయిపోయినని ఎట్లా అనుకుంటావు, ఎట్టైనా మాట్లాడొచ్చు. అదేవిధంగా ఆడ్డిచ్చారంటే అర్థం కాలేదా మీకు, ఆడ్డిచ్చారంటే ఏంటి అర్థం అని అటు ఇటు మాట్లాడొచ్చు. ఇక్కడ అయిపోయింది ఈ టాస్క్ అయితే అయిపోయింది. అతను వాంటెడ్గా ఏది చేసినట్టుగా నాకు అనిపించలేదు, సంచాలకంగా బాగానే చేశాడు. కానీ ఇక్కడ నాకు బెనిఫిట్ ఆఫ్ డౌట్ రెండు సంచాలక నుంచి ఏంటంటే, నేను చెప్పాను కదా ప్రేరణ కూడా భలే ఆడింది, ఆదిత్య గారు ఏజ్కి మించి బాగా ఆడారు, వీళ్ళిద్దరికంటే కూడా సోనియా బాగా ఆడింది, నిఖిల్ సూపర్ ఆడాడు, వీళ్ళందరూ తోపు అనిపించారు. ఈరోజు టాస్క్ మాత్రం చాలా టఫెస్ట్ టాస్క్. ఇక్కడ ఇది ఆ టాస్క్ గురించి వదిలేసాం కదా, లాస్ట్లో వచ్చి ఆదిత్య గారు కూడా what a will power man, Sonia super బాగా ఆడు అనేసి చెప్తే thank you thank you అన్న thank you అన్న అంటే ఇది అయిపోయింది కదా. ఇక్కడ సంచాలకులు ఇద్దరిని పెట్టి నాకు అనిపించింది ఒక మాట చెప్తారు, ఓవర్ థింక్ చేస్తున్నారు రౌడాలు దొంగ అంటారేమో. యాక్చువల్గా ఏంటంటే ఈ టాస్క్ ఇద్దరు సంచాలకు ఇద్దరు క్లాన్స్ మీద జరుగుతుంది. ఒక్క క్లాన్ మెంబరే సంచాలకు వచ్చారు. ఫస్ట్ క్లాన్కి వచ్చారు నిఖిల్ టీం మెంబర్ సీత వచ్చింది. అక్కడ ఏం జరిగింది, ఆ టాస్క్ కూడా కావాలి అనుకుంటే వాళ్ళు అటు తిప్పి ఇటు తిప్పి నిఖిల్ని అదే పృథ్వీరాజ్ని డిస్క్వాలిఫై చేయకుండా కూడా ఆ రూల్స్ ప్రకారం అటు ఇటు చేసి వాళ్ళు గెలిపించుకోవచ్చు కూడా పృథ్వీని. ఆ టాస్క్ అలాంటి టాస్క్. ఈ టాస్క్లో కూడా naga manikanta మళ్ళీ క్యాబేజీలు తెచ్చిపెట్టి వీళ్ళ టీంని కూడా గెలిపించవచ్చు కూడా. కానీ వీళ్ళు తెలియకుండా ఒక 10% ఎక్కువ లేదు, నేను ఎక్కువ థింక్ చేశాను, there is no doubt. జనాల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఆడారేమో. ఇప్పుడు మనం మన క్లాన్కి తరపున సంచాలకుగా వచ్చి వాళ్ళ క్లాన్ గెలిపించితే అంటే ఛాన్స్ ఉంది, ఇటు కూడా మాట్లాడచ్చు, వాళ్ళు కావాలంటే కొంచెం ఫేవర్ చేయొచ్చు, చేసినా కూడా మనకు అర్థం కాదు. కానీ వాళ్ళు అట్టే గెలిపిస్తే జనాల తరపు నుంచి కొంచెం అంటే చూడరా naga manikanta వాళ్ళ క్లాన్ మెంబర్సే అగెనిస్ట్ అయ్యారు, అయినా కూడా అతను ఆపోజిట్ వాళ్ళకే న్యాయంగా మాట్లాడాడు. సీతాది కూడా అదే యాంగిల్, వాళ్ళ క్లాన్ అయినప్పటికి కూడా ఆపోజిట్ ఆ క్లాన్ మెంబర్ని డిస్క్వాలిఫై చేశాడు చూసారా, ఆ అమ్మాయి సూపర్ అని అలా అనుకుంటారని ఒక 10% ఆలోచించి ఏమైనా చేశారా అన్న సెన్స్ కూడా అనిపించింది నాకైతే. నిజంగా అనిపించింది ఒక 10% ఆ యాంగిల్ ఉంది, అది సూపర్, నిజంగా ఇంటెలిజెన్సే, దాన్ని తప్పు పట్టణం, నిజంగా తెలివైన తనం. ఎందుకంటే మరీ దారుణమైన మోసం చేసే అంత సిచ్యువేషన్ ఏం కాదు, జెన్యున్గానే ఉంటూనే వాళ్ళ నిజాయితీ ప్రూవ్ అవుతుంది అనే సెన్స్లో కూడా ఉంది నాకు. సొంత టీం అయినా ఆపోజిట్ డెసిషన్ తీసుకోగలిగే అంత హైలైట్ అనిపించారు. నిజంగా అప్రిషియేట్ చేయాల్సిన ఇద్దరు సంచాలకులు బాగా చేశారు. నేను చెప్పింది ఏంటంటే ఆ నెగిటివ్ యాంగిల్ కూడా ఆలోచించుకోవచ్చు, స్టిల్ అది మనం నెగిటివ్గా గట్టిగా చెప్పలేని సిచ్యువేషన్ వచ్చే అలాంటి పరిస్థితి తీసుకొచ్చారు అక్కడ. ఏదో లేరు ఏదో చెప్తాం మాకు ఇంకా తప్పక ఇంటర్నో అని సోదే అని అనుకుంటారేమో. Thank you so much. నాకు అనిపించింది అది, నాకు మనస్ఫూర్తిగా అనిపించింది చెప్పా. నబీల్ చాలా బాగా ఆడాడు, పృథ్వీ కూడా బాగా ఆడాడు, ఏ మాటకా మాట చెప్పాలి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. ఎంత 8 నిమిషాలు కంప్లీట్ చేద్దామన్నా సుత్తినాయాలి నేను 26 నిమిషాలైంది.